Friends, good morning. ఈరోజు నేను ఆలుగడ్డ మేతి కూర చేస్తున్నాను చూడండి. దానికి కావాల్సినవి ఉల్లిగడ్డ, కరివేపాకు, ఇదిగో టమాటాలు కట్ చేసుకున్నాను, ఇదిగో ఆలుగడ్డ కట్ చేసుకున్నాను చూడండి. మెతి కూర చూడండి. ఓకే, ఇది ఆలుగడ్డలు ఇక్కడ ఉన్నాయి చూడు, ఇవి కట్ చేసుకుంటే ఇలా అయినాయి. ఓకే, చూడండి చూడండి ఫ్రెండ్స్, కట్ చేసుకున్న ఉల్లిగడ్డ కరివేపాకు ఇక పోపు వేసుకుంటున్నాం చూడండి. ఆయిల్ ఇంకా కాలలేదు. ఓకేనా? ఇక్కడనేమో ఉప్మా చేస్తున్నా చూడండి. ఫోన్ ఇంకోటి లేదు, రెండు ఎందుకని రెండు వీడియో ఒకే దాంట్లో వేస్తున్నా. బాబోయ్, హీట్ ఎక్కువైంది ఫ్రెండ్స్, ఆయిల్ కాలింది బాగా. ఇది ఉప్మా చేసుకుంటున్నా, ఉప్మా. ఇది ఆలుగడ్డ కర్రీ. ఆలుగడ్డ కర్రీలో అల్లం పేస్ట్ వేసుకుంటున్నా చూడు. నేను ఇంట్లో రెడీ చేసుకున్న దంచి పెట్టింది. ఇదిగో అల్లం పేస్ట్. ఆలుగడ్డ మేతికూర ఉప్మా. ఆలుగడ్డ మేతికూర ఒక దాంట్లో, ఉప్మానేమో సపరేట్ చేస్తున్నాను. ఫోన్ ఇంకోటి లేదని ఇలా చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి కొద్దిసేపు. ఇప్పుడు పసుపు వేసుకున్నా, ఇంట్లో తయారు చేసుకున్న పసుపు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆలుగడ్డలు వేస్తున్నాను. ఇది మొత్తం కడిగేసుకొని వేసుకోవాలన్నట్టు. ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డ వండుతున్నా ఫ్రెండ్స్. టిఫిన్లకి అన్నిటికీ సరిపోవాలి కదా, అన్నంలకి, బాక్సులకి, అందుకని. ఓకే, ఇప్పుడు కలుపుకుందాం చూడండి. ఇదిగోండి, ఇది ఉప్మాది ఫ్రెండ్స్, ఉప్మా చేస్తున్నా. ఈ పక్కన ఎండుమిర్చి వేసాను చూడండి ఫ్రెండ్స్. ఆలుగడ్డ కలిపిన తర్వాత ఇది కొద్దిసేపు మగ్గనిద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ రాక్ సాల్ట్ వేసుకుందాము. వాటర్ వచ్చేస్తాయి. దాని తర్వాత కొన్ని టమాటాలు వేసుకుందాం. ఇదిగో రాక్ సాల్ట్. కొద్దిగా వాటర్ వచ్చేస్తుంది, నేను వాటర్ పోసుకుంటా, అందుకని ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. అంతలోపు ఉప్మా చూద్దాం ఫ్రెండ్స్. ఉప్మా ఇవి వేగినవి పచ్చి ఒట్టిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసాను. రెండు టమాటాలు కూడా వేసుకుందాం, బాగుంటుంది. టమాటాలు ఉప్మాలో. ఇది ఉప్మా, అది ఆలుగడ్డ, రెండు డిఫరెన్స్ చూడండి.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఉప్మా వేగినాయి టమాటాలు ఇవన్నీ. ఓకేనా? మినపప్పు కూడా వేసుకోవచ్చు ఉంటే, నాకు ఎందుకో అది అడ్డమడ్డం వస్తుందని వేయను ఉప్మాలో. తర్వాత ఇక వాటర్ వేగిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఎంత రవ్వ ఉందో దానికి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. ఓకేనా? ఈ వాటర్ కొద్దిగా మసలాలి. మసిలిన తర్వాత అంతలోపు ఏం చేద్దామంటే రాక్ సాల్ట్ వేసుకుందాం. రాక్ సాల్ట్ ఎక్కువ యూజ్ చేస్తాం, ఎందుకంటే సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఘాటు వచ్చేస్తుంది నాకు వంట చేసినప్పుడల్లా దగ్గు వస్తుంది, ఎందుకో పక్కకు ఉండి దగ్గుతుంది అందుకని. ఓకేనా? ఇప్పుడు ఏం చేద్దాం, మూసేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చేద్దాం. ఇదిగో ఈ రవ్వ వేసేస్తా, రవ్వ ఈ పుదీనా ఇవి వేసేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఆలుగడ్డ కర్రీలో సాల్ట్ వేసాం కదా, వచ్చింది చూడు వాటర్. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ ఉడకనిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉప్మా మసులుతుంది కదా. ఇప్పుడు దీంట్లో రవ్వ వేసుకోవాలి. ఇదిగోండి, కలుపుతూ వేయాలి. ఫోన్లో చేతిలో ఫోన్ ఉందని తొందరగా, లేకపోతే గడ్డ కట్టేస్తుంది. సాల్ట్ అయిందేమో టేస్టీ చూసుకుందాం. సరిపోయింది. ఇప్పుడు ఇది ఉడకాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. అంతలోపు ఆలుగడ్డ కర్రీ ఎలా అయిందో చూద్దామా? చూద్దాం. అమ్మా, టమాటాలు ఉడికిపోయినవి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మిర్చి పౌడర్ వేసేద్దామా? చూడండి ఫ్రెండ్స్, మిర్చి పౌడర్ వేస్తున్నాను. ఎన్ని స్పూన్లు అవుతాయి అన్ని స్పూన్లు. నేనైతే పావు కిలో అయితే ఇట్లా టూ స్పూన్స్ వేస్తాను. ఇది హాఫ్ కేజీ అయితే నాలుగు ఐదు ఆరు నాలుగు స్పూన్లు వేస్తా. వాటర్ వేస్తే ఆరు స్పూన్లు వేస్తాను మిర్చి పౌడరు. అంటే ఎక్కువ కారం లేదు ఇది. కలుపుకుందాం. ఓకేనా? మళ్ళీ చూద్దాం ఫ్రెండ్స్ కొద్దిసేపు ఆగి. చూడండి ఇది ఎలా ఉడుకుతుందో ఉప్మా చూడండి అవుతుంది. ఇట్లా ఒక టూ మినిట్స్ అయితే ఇక అయిపోద్ది ఉప్మా. ఇగో టమాటాలు కనిపిస్తుంది. ఇది ఉప్మా టిఫిన్కి అండి. ఇది ఇది ఉప్మా. ఇదిగోండి, ఇది ఆలుగడ్డ కూర. ఇలా ఫ్రై చేసుకొని తినొచ్చు, చపాతీలకు కానీ దోశలకు కానీ బాగుంటుంది. నేనైతే వాటర్ వేస్తున్నా. సరే, అంతలోపు వాటర్ ఫస్ట్ వేసేలా మెంతి కూర వేసుకుందాం. ఇగో కడిగి పెట్టిన మెంతి కూర ఈ ఆలుగడ్డలు వేస్తున్నా.
చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. భారతి ఛానల్ Volgs బాలరాజు అని ఉంటుంది, బాలరాజు అని ఉండే భారతికి ఛానల్ చేంజ్ చేసి అందరు మగపిల్లల పేరుంది అంటున్నందుకు కన్ఫ్యూజ్ కాకండి. ఇప్పుడు కలుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి మెంతి కూర ఆలుగడ్డ కలిపాను, ఎంత బాగా అయింది చూడండి ఫ్రెండ్స్. కమ్మటి వాసన వస్తుందండి. ఇలానే చపాతీలా గుర్తుంది. తోటకూర ఉన్న బచ్చల కూర ఇలా చేసుకోవచ్చు ఆలుగడ్డ కర్రీలా. ఉప్మా చూద్దామా? ఉప్మా అయ్యింది, రెడీ అయిపోయింది. ఇదిగో వాటర్ అంతా వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలి, కట్ చేసిన పుదీనా ఉంది కొద్దిగా వేస్తున్నాను, బాగుంటుంది. కొత్తిమీర వేసుకున్నా, పుదీనా వేసుకున్నా, అంతే ఫ్రెండ్స్, ఉప్మా రెడీ అయింది. ఓకేనా? ఇప్పుడు ఆలుగడ్డ కర్రీలో వాటర్ వేసుకుందాం. ఆలుగడ్డ కర్రీ చూడండి ఎంత మంచి వాసన వస్తుంది, మటన్ వాసన వస్తుంది. ఇప్పుడు వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. మనకి ఎంత వాటర్ అవసరం అంతే వేసుకుందాం. నేనైతే కొద్దిగా రసం కావాలని వేసుకుంటాను, బాగుంటుంది. మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, మీడియంగా వేసుకోవాలి. ఇది ఇప్పుడు చిక్కగా ఉడుకుతుంది కదా, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పెద్ద బౌల్ అయితే కూర చాలా బాగా ఉడుకుతుంది, టేస్టీగా ఉంటుంది. పెద్ద బౌల్ పెట్టిన, ఇంత గిన్నె ఎందుకు పెట్టిన అనుకోకండి, ఓకేనా? ఇది ఇప్పుడు మనం ఉడకనిద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఆలుగడ్డ కూర ఇప్పుడు ఏం వేసుకుందామంటే అయిపోయింది. ఇదిగో మసాలా కొద్దిగానే వేసుకుంటున్నా. ఇలాచీలు, లవంగాలు, మిరియాలు అన్నీ కలిపినవి అవి. ఇదేమో ధనియాల పొడి, ఇది ఇంత ఎక్కువ వేసుకోవచ్చు, ఇది మసాలా కాదు కాబట్టి, ఓకేనా? చాలా సూపర్ టేస్టీ వాసన, మటన్ వాసన వస్తుందండి మెంతి కూర వేసేసరికి ఆలుగడ్డల. మీరు కూడా ఇలా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. కూర ఇంతే ఫ్రెండ్స్, ఇంతే ఫ్రెండ్స్ ఆలుగడ్డ కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేతి కూర ఆలుగడ్డ, మెంతి కూర ఆలుగడ్డ. చూడు అప్పుడు ఉప్మా పెట్టానా, ఇప్పుడు అన్నం కూడా పెట్టా, అన్నం కూడా అవుతుంది. చూడండి ఈరోజు నా వంట ఉప్మా అయిపోయింది, అన్నం అయిపోయింది, ఆలుగడ్డ కర్రీ అయిపోయింది. బాక్స్ రెడీ చేస్తా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.